హ్మ్.
చకచకా సినిమాలు చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇలా స్పెషల్ క్యారెక్టర్లు అయితే
ఇంకా క్రేజీ కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది కదా!
క్రేజ్ ఉంటుంది.
స్పెషల్ క్యారెక్టర్‌గా ఉన్నారు అని చెప్పి.
స్పెషల్ క్యారెక్టర్లు అంటే క్రేజ్ ఉంటుంది. ఇప్పుడు కూడా జనాలు కూడా ఒకే హీరోతో సినిమాల కన్నా కాంబినేషన్స్తో కాంబినేషన్స్తో ఇప్పుడు పెదరాయుడు అప్పట్లోనే పెద్ద హిట్ అయింది.
అలా వచ్చి వెళ్ళడము. హ్మ్. అవును.
మరి ఇట్లా వచ్చి ఇట్లా మెరుపులు మెరిపించి వెళ్ళిపోయాడు ఆయన,
హ్మ్.
హిట్ అయింది కదా.
హిట్ అయింది. చాలా పెద్ద
ఇలా చాలా స్పెషల్ క్యారెక్టర్లు హిట్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి.
అవును.
కాబట్టి అలా వెళ్ళిపోవడం బెటర్ అనిపిస్తుంది నాకైతే.
ఓకే. సో, ఇట్లా మూవీ మొత్తంలో చేయడం కన్నా లేదంటే మల్టీ స్టారర్‌గా చేయడం బెస్ట్.
ఏదేమైనా ఆయన నిర్ణయం అనేది డిసెంబర్ పన్నెండు తారీఖు ఆయన పుట్టినరోజు అప్పుడు ఏమైనా ప్రకటించే అవకాశం ఉంది. అంటే యాభై ఏళ్ళ కెరీర్ పూర్తి అయిపోయింది, డెబ్బై ఏళ్ల వయసు పూర్తి అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక నిర్ణయాన్ని తీసుకునే అవకాశం అయితే ఆయన ఈ పుట్టినరోజు సందర్భంగా ఉంది. అదేంటి, సినిమాలు ఆపేస్తారా, కంటిన్యూ చేస్తారా, లేకపోతే అవకాశం ఉన్ననాడు సినిమాలు కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నారా తెలియదు.
మరి హ్మ్.
మొన్న మోహన్ బాబు గారు తన ఫ్రెండు పిలిస్తే దావత్ ఇస్తే ఆయన వచ్చి అటెండ్ అయ్యారు.
హ్మ్.
మరి ఇది ఉంది ఆయనకి మొత్తానికి.
ఆ! ఓకే. సార్, ఆహ్, మరి chiranjeevi గారు, rajinikanth గారు కలిసి సినిమా చేయబోతున్నారన్న టాక్ వచ్చింది. దాని గురించి అయితే చెప్పారు కాబట్టి మరి వీరి పక్కన ఏ హీరోయిన్స్ యాక్ట్ చేస్తే బావుంటుంది అని?
ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నాడు.
అంటే అనుకుంటారు కదా! వీరి పక్కన వీళ్ళుంటే బావుంటుంది అనేసి.
ఎవరుంటే బాగుంటుందో వాళ్ళు అనుకోవాలి, నా పక్కన వీళ్ళు కావాలని chiranjeevi గారు అనుకోవాలి.
సరే, మీ అంచనా చెప్ప మీరు చెప్పండి సార్. మీరేమను ఎవరుంటే బావుంటుంది?
నేను నేను అనుకోవట్లేదు. నయనతార ఉండొచ్చు, చెప్పలేము. సీనియర్ ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే నలభై ఏళ్ళ హీరోయిన్లు తీసుకుంటున్నారు ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు మమితా బైజునో లేకపోతే రష్మిక మందన్ననో వాళ్ళు ఏం కోరుకోరు కదా.
అంటే ఇలాంటి వాళ్ళు కాకుండా మీరు అన్నట్టుగా నయనతార.
సీనియర్ నలభై ఏళ్ళ పైబడి సీనియర్ హీరోయిన్లు చేస్తున్నారు. ఇప్పుడు ప్రియాంక చోప్రాని పిలిపించుకుంటారా లేకపోతే దీపికా పదుకొణె పిలిపించుకుంటారా తెలియదు మనకి.
ఓకే. డైరెక్ట్‌గా బాలీవుడ్‌కెళ్ళిపోయారు.
బాలీవుడ్కి వెళ్ళిపోతాం, ఎందుకంటే ఐశ్వర్యరాయ్ కూడా నటించింది కదా. కాబట్టి హీరోయిన్ కూడా కాంబినేషన్ ఉంటే ఇంకా సెట్ మంచిగా ఉంటుంది. చూడాలి. ఒక మల్టీ స్టార్ అంటే మరి chiranjeevi గారితో rajinikanth పాట ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే chiranjeevi గారి స్టెప్స్, rajinikanth ఆ స్టైల్స్ మిక్స్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఇక అది.
రెండు మ్యాచ్ అయితే.